పెట్టు లాంటి మాటలు మాట్లాడి ఆమె గతంలో జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టారు ఆయన పక్కనే పక్కనే ఇప్పుడున్న శ్రీనివాస రెడ్డి గారిని ఆమె మాటలు చాలా దౌర్భాగ్యమైన మాటలు దళితులని పదం వాడుతుంది అమ్మా దళితులనే పదం వాడినప్పుడు నువ్వు వైఎస్ఆర్ సిపిలో పనిచేసావు నర్సరాపేట టౌన్లో మాలపల్లె కానీ మాధవపల్లి కానీ ఎక్కడైతే ఉన్నాయో వాటికి ఇన్ఛార్జి ఇప్పుడు దాకా మంగపతి రెడ్డి అనే అతన్ని శ్రీనివాస్ రెడ్డి వేసాడా లేదా మంగపతి రెడ్డి ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు మరి మల్లెలు అశోక్ కానీ మరి అటు పోతే ఖమ్మంపాలెంలో నానియో కుర్రోడు కానీ ఇతన్ని వ్యతిరేకించి ఇతని మీద గొడవలు పెట్టుకొని గొడవలైన సందర్భాలు లేదా ఆ రోజు దళితులు అనేవాడు గుర్తులేరా నీకు దళితుల రక్షణ అనేది గుర్తు కనపడ కనపడలేదా నీకు మరి మన ఏరియాలో చంపి డో డోర్ డెలివరీ చేశారు అలా కాదు మరి కోవిడ్ టైంలో ఒక డాక్టర్ని ఇప్పుడు డాక్టర్ సుధాకర్ని ఒక పిచ్చోండిగా చేసి ఒక చిన్న మాస్క్ అడిగినందుకు పిచ్చోండిని చేసి అతన్ని పెడరేల తీసి రోడ్డు మీద నిర్బంధించింది నీకు కనపడలేదా ఆ రోజు నోరెత్తలేదు ఎందుకని దళితులనే దళితుల పూర్తిగా దళితుల పథకాలు పూర్తిగా నిర్వీర్యం చేసింది ఎవరు వైఎస్ఆర్ పార్టీయే కదా నువ్వు ఐదు సంవత్సరాల కాలంలో ఎస్సీలకు ఎక్కడన్నా శ్రీనివాసరెడ్డి చిన్న లోన్ ఇచ్చిన దాఖలాలు నేను పలానా వాళ్ళకి ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఈ లబ్ధి ఇచ్చానని చెప్పి శ్రీనివాసరెడ్డిని చెప్పాను అండి లేదా జగన్మోహన్ రెడ్డి చెప్పమండి పథకాల మొత్తాన్ని రద్దు చేసిన కనుక జగన్మోహన్ రెడ్డి గారి ఆ పథకాల యొక్క బడ్జెట్ మొత్తాన్ని తెచ్చి అమ్మఒడికి లేక ఇంకా కొన్నిటికి మార్చిన కనుక ఎవరికి జగన్మోహన్ రెడ్డి గారే కదా ఆ రోజు ఎందుకు నోరు మెదపలేదు ఆ రోజు దళితులు అర్థంగా కనపడలేదా నీకు నీకు దళిత జాతి గుర్తుకు రాలేదా నువ్వు ఒక స్త్రీవై ఉండి చంద్రబాబు నాయుడు గారు చనిపోతే నేను తలనీలాలు తీయించుకుంటాను అంబేద్కర్ ముందనేది ఎంత సిగ్గుకరమైన మాట నువ్వు ఆలోచించు ఆడబిడ్డవి మాట్లాడటం నేర్చుకో నోరు అదుపులో ఉంచుకో లేకపోతే నీకు తగిన గుణపాఠం అని చెప్పి నీకు తెలియజేస్తాను నరసరావుపేట మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ అంటే రెండు నెలల తర్వాత నర్సరావుపేట నియోజకవర్గం గుర్తొచ్చింది అంటే గతంలో ఐదు సంవత్సరాలు నువ్వు చేసినటువంటి దౌర్జన్యాలు దుర్మార్గాలు గుర్తురాలా మర్చిపోయావు నర్సరావుపేట చరిత్రని బస్టు పట్టించింది నువ్వు గోబిరెడ్డి ఈ సాంప్రదాయాన్ని శిలా ఫలకాలు గాని తర్వాత ఆర్చిలు కానీ ఇటువంటి సాంప్రదాయం పడేయటం సాంప్రదాయాన్ని తీసుకొచ్చింది నువ్వు నీకు ఉండాలి నువ్వు మా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారి మీద మాట్లాడేటువంటి స్థాయి అయిపోయింది ఇది ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో కళ్ళు తెరిచి ఆలోచించు రొంపుచెర్ల మండలంలో రొంపుచెర్ల ఎంఆర్ఓ ఆఫీస్ ని నువ్వు తీసుకుపోయి ఎక్కడ పెట్టావు నీకు సంబంధించినటువంటి వాళ్ళ దగ్గర పెట్టావు అంటే నువ్వు ఏ విధంగా దుర్మార్గమైనటువంటి పనులు చేశావు అనేది ఆలోచించుకో నువ్వు గతంలో డాక్టర్ కోడెల శివప్రసాద్ గారు కట్టించినటువంటి హాస్పిటల్ ఏదైతే ఉందో వైద్యశాల పేరును కూడా శిలాఫాలు పగలగొట్టి మీ పేర్లు పెట్టుకున్నటువంటి పరిస్థితి అలాగే స్టేడియంని స్టేడియం మీద ఉన్నటువంటి పేర్లు తీసేసి మీ పేర్లు పెట్టుకున్నటువంటి పరిస్థితి అలాగే అండర్గ్రౌండ్ అండర్ పాస్ దగ్గర ఉన్నటువంటి డాక్టర్ కోడెల శివప్రసాద్ గారు పేరు మీద ఉన్నటువంటి అండర్ పాస్ బ్రిడ్జి నిర్మాణం జరిగితే దాన్ని కూడా నువ్వు పడేసినటువంటి పరిస్థితి దాన్ని కూడా శిలా శిలా ఫలకాలు పేర్లు పడేసినటువంటి పరిస్థితిలో నువ్వు ఉన్నావు అంటే నువ్వు చేసినటువంటిదేమో మంచి పని మిగతా వాళ్ళు చేసింది ఏం చేశారాయా అంబేద్కర్ గారి విగ్రహం జోలికి ఏమైనా పోయారా అక్కడ ఉన్నటువంటి అంబేద్కర్ గారి స్థాయిని ఇది కాదు అనేటువంటి ఉద్దేశంతో అక్కడ ఉన్నటువంటి పేర్లను తొలగించారు దానికే నువ్వు గగ్గోలు పెట్టి రకరకాల మాటలు నీ పక్కన ఉన్నటువంటి మహిళలను తీసుకొచ్చేసి ఈరోజు మహిళా చేసి సిగ్గుపడే విధంగా మాట్లాడటం ఎంతకోటికి సమంజసం ఆలోచించండి చంద్రబాబు నాయుడు గారు చనిపోతే గుండు కొట్టించుకుంటావా ఏం పదాలు అవి ఆలోచించుకొని మాట్లాడితే స్త్రీ జాతి కూడా ఆనందపడతారు మంచిగా మాట్లాడుకునేటువంటి సాంప్రదాయాలకు రండి ఇప్పటివరకు రెండు నెలలు అవుతున్నా కానీ ఎక్కడా కూడా ఒక్క ఎఫ్ఐఆర్ కూడా నమోదు కానటువంటి పరిస్థితి అంటే తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ గల పార్టీ కాబట్టి ఈ రోజు కూడా అందరూ కూడా సమన్వయంతో ఉండి అందరూ కలిసిమెలిసి కలిసి కట్టుగా అభివృద్ధి తీసుకుపోదాం అని ఆలోచనతోటి ముందుకు పోతున్నారు నువ్వు మళ్ళీ కొత్తగా ఈ రోజు వచ్చి ఈ సాంప్రదాయాన్ని పాత సాంప్రదాయాన్ని లేపేటువంటి పరిస్థితిని జరగకూడదని చెప్పేసి అని కూడా హెచ్చరిస్తూ ఉన్నాం రెండోసారి కారణాలు లేకుండా నువ్వు ఈ విధంగానే వెచ్చురిల్లేవంటే నీ అంతు తేరుస్తావని చెప్పేసి కూడా హెచ్చరిస్తూ ఉన్నాం విజయవాడ అంబేద్కర్ విగ్రహం దగ్గర జరిగిన సంఘటన అందరం ఖండించాల్సిందే దోషులు శిక్ష పడాలని అడగటంలో తప్పు లేదు కానీ దాన్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్రంలో ఏదో జరిగిపోతుంది చంద్రబాబు నాయుడికి సంబంధం లోకేష్ సంబంధం అని ఇక్కడ ఒక దళిత సోదరు అడ్డం పెట్టుకొని మాజీ ఎమ్మెల్యే గారు మరి అరవింద్ బాబు గారి చేతులు చిత్తు చిత్తుగా ఓడిపోయిన ఒక కుసంస్కారి అయిన గోపిరెడ్డి గారు మాట్లాడుతున్నారు ఈ నసరాపేట నియోవర్గంలో శిలా పలకాలని ఆర్చీలని పడగొట్టి ధ్వంసం చేసే సంస్కృతిని ప్రవేశపెట్టింది ఎవరో గోపిరెడ్డి గారు ఒకసారి ఆలోచించారు ఉదాహరణలతో ఇప్పుడు మా సోదరులను చెప్పారు మా ఇడోటిపేట గ్రామం కానీ మా ఇడోటిపేట గ్రామంలో ప్రత్యేకించి పక్క పక్కనే వైసీపీ ఒక బస్ షెల్టర్ ఉంది పక్కన ఒక ఆర్చి ఉంది ఏనాడు మేము వైసీపీ బస్ షెల్టర్గా రంగులు మార్చలేదు ధ్వంసం చేయలేదు కానీ నువ్వు అధికారంలోకి వచ్చిన రెండో రోజే మా అర్చికి రంగులు మార్చి నీ పేరు వేసుకున్నావు నీకేం సంబంధం మా గ్రామానికి ఆ రోడ్డు నువ్వు వేసావా గోపిరెడ్డి రహదారిని పెద్ద బోర్డు ఒకటి రంగించావు ఒకసారి తెలుసుకో అలాగనే రామిరెడ్డిపేట గ్రామంలో ఆచిబడేయించావు తిప్పల్లారెడ్డి పాలెం గ్రామంలో ఆర్చిబడే ఇచ్చావు ఇదనే సమాధానం ఎవరు చెప్పాలి గోపిరెడ్డి గారు ప్రతి వర్త మాటలు మానుకో ఒక దళిత సోదరులు అడ్డం పెట్టుకొని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడిస్తున్నావు అమ్మ మీకు కూడా చెప్తున్నావు మిమ్మల్ని బదులు పసులు చేయబోతున్నాడు గోపిరెడ్డి దయచేసి ఆలోచించుకోండి దళితుల సంక్షేమానికి పాడుపడింది చంద్రబాబు నాయుడు గారు దళితులను హక్కులు చేర్చుకుంది తెలుగుదేశం పార్టీ దయచేసి మీరు గోపిరెడ్డి చేతిలో బలి పశువులు కావద్దు గోపిరెడ్డి ఎలాంటి సంఘటనలు పొరరావైతే నీ ఇంటి ముందు ధర్నా చేసి నిన్ను బయటికి రావటంకుండా అడ్డుకుంటామని ఒకసారి హెచ్చరిస్తాం గోపిరెడ్డి గారు మాట్లాడుతూ శిలా పథకాలు పలక పగలగొట్టిన వ్యవస్థను తీసుకొచ్చింది తెలుగుదేశం అని చెబుతున్నారు గతంలో పెడ్పేట ఆర్టీసీగా రంగు మార్చింది ఎవరు కొత్తపల్లి ఆర్చిని పడేసింది ఎవరు మాసారం ఆర్చిని పడేసింది ఎవరు రామరెడ్డిపాలెం ఆర్చిని పడేసింది ఎవరు ఇవన్నీ తెలియదా గోపిరెడ్డి మీకు చిత్తు చిత్తుగా ఓడించిన సిగ్గు లేకుండా మీరు మీ నాయకుడుగా బాగా మీటింగ్లు పెట్టి మాట్లాడుతున్నారు ఇటువంటి చర్యలకు మానుకోవాలి ఒక ముఖ్యమంత్రి వారిని పక్కన ఆ విధంగా మాట్లాడుతుంటే సిగ్గు లేకుండా ఏమి చెప్పకుండా ఇంకా మాట్లాడిస్తున్నావు ఇటువంటి అన్నీ మానుకోవాలని మా ఇటువంటి చర్యలు మానుకోకపోతే త్వరలో నీకు తగిలి మూల్యం గుణపాఠం చెప్తామని హెచ్చరిస్తున్నాం కోడి శ్రీనివాసరెడ్డి గారి పార్టీఆర్ మీడియా సమావేశంలో మన సుజాత పాల్ గారు మాట్లాడిన మాటలు మరీ దారుణంగా ఉన్నది ఆమె ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని నీ కులగద్దెని మామూలుగా వ్యక్తిగత దృష్టిలో దిగి జనాన్ని ఆశ్చర్యపరిచింది అలాంటి పిచ్చి పిచ్చి వేషాలు భవిష్యత్తులో ఎలాంటి మాట్లాడినా సరే దానికి అను నువ్వు అనుభవించవచ్చు అదేవిధంగా గోపిరెడ్డి గారు ఎక్కడ పెట్టినా సరే గవర్నమెంట్ వచ్చిన మరసనాడే నరసరాబేట్లో ఉంటే అండర్ బ్రిడ్జి డాక్టర్ శివప్రసాద్ గారు కట్ దాని దాన్ని పేరు మార్చి ఘనత గోపిరెడ్డి గారు అదేవిధంగా మర్రిచెట్టుపాలెం దగ్గర రావురెడ్డి పాలెం రెడ్డిపాలెం కొత్తపల్లి ఈ ఆర్చీల మొత్తాన్ని పగలగొట్టి పరిష్కారం పడేసిన ఘనత మీకు దక్కింది అందుకని మీరు ఎట్లా పడితే అట్లా మాట్లాడి గౌడ్ అనే దాన్ని మీరు ఐదు సంవత్సరాలు ఎక్కడ నసరపడ్డ మున్సిపాలిటీలో కానీ ఎక్కడ ఆ మున్సిపాలిటీ డబ్బులు మొత్తం మీరు చెట్లు నరగడానికి నీళ్లు పోయడానికే వాడుకొని డబ్బులు డ్రా చేసిన అంత మీది అందుకని భవిష్యత్తులో మీరు ఎలాంటి జనానికి ఇబ్బంది జరిగే మాటలు మాట్లాడినా సరే దానికి మీరు చాలా ఇబ్బంది పడాల్సి వస్తాయని మేము హెచ్చరిస్తున్నాం